Hi guys, welcome to our channel Ushasivan all in one vlogs. Please subscribe my channel if you like it. మేము చెప్పాం కదా, మేము ఆ, ర- prayagraj వెళ్ళి అక్కడి నుంచి అయోధ్య వెళ్ళామండి. prayagraj నుంచి Ayodhya four and half hours journey అండి. మేము క్యాబ్ బుక్ చేసుకొని ఇంకా అయోధ్య వచ్చాము నైట్. ఆ నైట్ ఇంకా అక్కడ మేము ఒక రూమ్ తీసుకొని అయోధ్యలోనే స్టే చేసి మార్నింగ్ దర్శనానికి వెళ్ళాము. ఆ, బాగా అనిపించిందండి అసలు మార్నింగ్ దర్శనం అయితే. అసలు అయోధ్య చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి, ఎంత బాగుంది, వండర్ అండి నిజంగా. ఎంత పెద్ద ప్లేస్లో ఎంత నీట్గా అసలు ఆ స్టోన్స్ కానీ ఆ కన్స్ట్రక్షన్ కానీ ఎంత బాగా అనిపించిందంటే నిజంగా అందరూ చూడదగ్గ ప్లేస్ అండి అయోధ్య మాత్రం. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. ఇంక అట్లా వర్షం పడి లైట్గా అప్పుడే అసలు ఆ ప్లేస్ని చూస్తుంటే నిజంగా భలే అనిపించిందండి. ఫొటోస్ కానీ ఇదైతే స్టార్టింగేనండి, బట్ లోపలికైతే కెమెరాస్ అలో చేయలేదు, ఇంక అక్కడే పెట్టేసి ఆ, మేము వెళ్ళాము. కానీ నిజంగా నేను చెప్తున్నానండి, అయోధ్య అయితే కంపల్సరీ చూడదగ్గ ప్లేస్. మేము ఇంకా అక్కడ టిఫిన్ చేసాము, బట్ అక్కడ టిఫిన్ అస్సలు బాగాలేదండి. దోశ తిన్నాము, ఒక్కొక్క దోశ వన్ ఫిఫ్టీ. కాస్ట్ మాత్రం అదిరిపోయింది, బట్ టేస్ట్ మాత్రం అస్సలు బాగాలేదు. ఇంకా మేము అక్కడి నుంచి కాశీకి రిటర్న్ అయిపోయాము. ఇంకా బస్లో బస్ బుక్ చేసుకొని ఇంక అక్కడి నుంచి కాశీకి రిటర్న్ అయ్యాము. ఇక్కడ వస్తూ వస్తూ డాబాలో ఫుడ్ తిన్నామండి మధ్యాహ్నం. ఆ రోటీస్ అసలు ఇంకా అసలు అవి చెప్పాలంటే ఇంకా ఘోరంగా ఉన్నాయి అసలు ఫుడ్ అయితే. నిజంగా ఫుడ్ మాత్రం బాగాలేదు, కొంచెం కష్టపడ్డాము ఫుడ్ తినడానికి. బట్ ఇంక అక్కడి నుంచి కాశీ వచ్చేసాము. కాశీలో ఇంకా మేము రూమ్ బుక్ చేసుకున్నామండి. ఇంకా నైట్ స్టే చేసేద్దామని ఇంకా ఒక రూమ్ తీసుకున్నాము. హోటల్ అయితే చాలా బాగుందండి నిజంగా కాశీలో. అయోధ్యలో అంతగా బాగాలేదు మేము తీసుకున్నది, బట్ కాశీలో మాత్రం రూము చాలా బాగుందండి. చాలా నీట్గా చాలా ప్లెజెంట్గా ఉంది. ఇంకా అట్లా రూమ్ తీసుకొని మా హస్బెండ్ ఇంకా ఆ రోజు నైట్ ఇంకా గంగా హారతికి వెళ్ళాలి కాబట్టి ఇంకా అలా ఇంకా అప్పుడు వెళ్ళేసి సిక్స్కి గంగా హారతి స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా అందుకని రూమ్ తీసుకున్నాము ముందే తీసేసుకొని. రూమ్ మాత్రం చూడండి ఎంత నీట్గా అనిపించిందంటే నాకు నిజంగా కాశీలో రూము భలే నచ్చిందండి. అసలు చాలా నీట్గా ఉంది, చాలా ప్లెజెంట్గా, చాలా బాగుంది. చూడండి మీకు చూపిస్తున్నాను రూమ్ అయితే. నాకు అసలు నిజంగా రూమ్ ఎందుకు చూపిస్తున్నానంటే నిజంగా ఎంత బాగా అనిపించిందంటే అయోధ్యలో తీసుకున్న రూమ్ అయితే అసలు నిజంగా భలే కష్టంగా అనిపించిందండి, అసలు నీట్గా లేదు. బట్ అలా ఇంకా తప్పక తీసుకున్నాము, నైట్ దొరకలేదు. ఇదైతే మేము ముందే బుక్ చేసుకున్నాము ఆన్లైన్లో, ఇక్కడే మేమున్న చోట నుంచే అయోధ్య నుంచే బుక్ చేసేసుకున్నాము. చాలా బాగా అనిపించింది రూమ్ అయితే చాలా బాగుంది. కానీ వర్షం స్టార్ట్ అయిపోయిందండి ఫుల్గా. కాశీ వచ్చిన తర్వాత అక్కడ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా కాంప్లిమెంటరీ స్నాక్స్ ఇచ్చారు, కాఫీ ఇచ్చారు. ఇంకా అక్కడి నుంచి తిన్నామండి. బాగుంది అసలు టేస్ట్. ఇంకా అప్పటిదాకా ఫుడ్ లేదు మాకు సరిగ్గా, అయినా కూడా ఇంకా బాగుంది టేస్ట్. ఇంకా అక్కడి నుంచి మేము గంగా హారతికి స్టార్ట్ అయ్యాము.
కొంచెం దగ్గరలోనే. బాగుంది గంగాహారతి అయితే. సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వరకు స్టార్ట్ అవుతుంది. మేము సెవెన్ అయింది వెళ్ళేసరికి, కానీ బాగుందండి నిజంగా చూడదగ్గది అయితే గంగాహారతి మాత్రం. కంపల్సరీ కాశీ వెళ్ళినప్పుడు గంగాహారతి చూడాల్సిందేనండి. ఎన్ని డిఫరెంట్ స్టైల్స్లో హారతి ఇస్తారంటే గంగమ్మకి చాలా బాగా అనిపించింది. కానీ వర్షం ఉందండి, ఎంత వర్షం అంటే మేము అసలు నిజంగా వర్షంలో కొంచెం ఇబ్బంది పడ్డాము. బట్ ఇలాంటివన్నీ మిస్ చేయకూడదని చెప్పి మేము కంపల్సరీ వర్షంలోనే వెళ్ళాము గంగా హారతి చూడటానికి. చూడండి ఎంత డిఫరెంట్ స్టైల్లో ఇస్తున్నారంటే హారతి చూడండి. ఒకసారి ఫ్లవర్స్, కర్పూరము అంత బాగుంది, చాలా బాగుంది. చూడండి అసలు హారతి అయితే ఎంత బాగా అనిపించిందో. ఇంకా గ- వర్షంలోనే గంగాహారతి చూసామండి. ఇంకా వాకబుల్ డిస్టెన్స్లోనే మా రూమ్. ఇంకా ఇంకా నడుచుకుంటా వెళ్ళాము. నెక్స్ట్ డే ఇంకా దర్శనానికి వెళ్ళాము.